చిత్తూరు జిల్లాలో గురజాల జగన్మోహన్ గురించి కానీ, గురజాల ఫౌండేషన్ గురించి కానీ అసలు పరిచయమే చేసుకోవాల్సిన అవసరం లేదు అంటే అతిశయోక్తి కాదేమో. ఇది నిజం, నమ్మలేని నిజం. గురజాల ఫౌండేషన్ వ్యవస్థాపకులు, సర్వీస్ అంటే సమస్తాన్ని ప్రజలకు దారిపోసేంత నిస్వార్థ సేవకులు, మంచి వ్యక్తి. అతను వ్యక్తి కాదు, ఒక శక్తి అంటే అతిశయోక్తి కాదేమో. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎవరికి ఏ ఆపద, ఏ అవసరం ఉన్నా అన్నా అని పిలిచినంతనే నేనున్నానని పలికే వ్యక్తి. ఆపద అంటే అర్ధరాత్రైనా అందుబాటులో ఉండే వ్యక్తి. పుట్టిన పసిబిడ్డకి అత్యవసర చికిత్స మొదలుకొని మరణించిన పేద వృద్ధుల అంత్యక్రియల వరకు సహాయ సహకారాలు అందిస్తూ, జీవన ఆధారం లేని వారికి ప్రత్యేకంగా తోపుడు బండ్ల లాంటివి పంచి వారికి ఒక ఆధారాన్ని కల్పిస్తూ, విద్య అందుకోలేని పేద విద్యార్థులకు సహాయం చేసి వారికి బంగారు భవిష్యత్తును, బంగారు బాటను వేస్తూ, చివరకు శ్మశానంలో దహన సంస్కారానికి నోచుకొని వారికి సైతం అన్నీ తానే అయి స్వయంగా ఆ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి శ్రీ గురజాల జగన్మోహన్. చిత్తూరు టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయించినప్పటికీ నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలనే దృఢ సంకల్పంతో రాజకీయాల్లోకి అడుగిడిన వ్యక్తి. పార్టీ నుండే కాకుండా ప్రజల నుండి పూర్తి మద్దతు ఉండడంతో ఖచ్చితంగా గెలుస్తానని నమ్మకంతో ఉన్న ఆయన ప్రజలను సూటిగా ఒక్క మాట అడిగారు. నన్ను గెలిపిస్తే గెలిచింది నేను కాదు, మీరు. అభివృద్ధి కావాలి అంటే, అభివృద్ధి జరగాలి అంటే టీడీపీని గెలిపించండి. 10 తరాలు వెనక్కిపోయిన భావి తరాల భవిష్యత్తును ముందుకు నడిపిద్దాం అంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. ఎన్నికల తర్వాత తాము అధికారంలోకి వస్తే చిత్తూరు జిల్లాను ఏ విధంగా అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తారో అనేది ఆయన మాటల్లోనే విందామా?
10-11లోనే టీడీపీ పార్టీలో మా అధినాయకుడు ఏం చెప్తే అది చేస్తూ 2014 ఎన్నికల్లో కూడా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో జి శంకర్ గారిని గెలిపించడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులు కొన్ని కారణాల వల్ల నేను బెంగళూరులో వ్యాపారానికి ఉండిపోవాల్సి వచ్చింది. ఈ కరోనా సమయంలో నేను చేసిన సర్వీస్ కర్ణాటకలో నేనున్న ప్రాంతంలో చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ క్రమంలో మా తండ్రి గారు మనం పుట్టిన గడ్డలో కూడా ఇలాగే చేస్తే మంచిది ఉంటుందంటే ఇక్కడ చిత్తూరు నియోజకవర్గం గుడిపాల కోలా ఊర్లో మా తండ్రి గారు జన్మించారు. సో జీజేఎం చారిటబుల్ ఫౌండేషన్ అని 2017లోనే ప్రారంభించి కర్ణాటకలో అనేక పిల్లలకి విద్య కానీ, గుళ్ళు, అనేక old age homes, organising societies అంతా కూడా నేను చాలా వరకు సహాయం చేసేవాడిని. ఇప్పుడు ఇక్కడికి వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో కూడా చిత్తూరులో చిరు వ్యాపారస్తులు అడిగిన తోపుడు బండ్లు కావచ్చు, అలాగే చిత్తూరులో శ్మశాన వాటికలో ఇబ్బందిగా ఉంది అంటే అక్కడ ఒక ఎలక్ట్రికల్ మిషన్ ఇవ్వడం కానీ, అలాగే అనేక మంది ఆరోగ్యంతో బాధపడే వాళ్ళకి సిఎంసికి కొన్ని వాళ్ళ వైద్య రీతి కూడా ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది.
ఆథరైజ్డ్ షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ లో ఉంది సార్ ప్రస్తుతానికి. అంటే చాలా మంది రైతులు ఈ విషయంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
అంటే చిత్తూరు
మీరు కానీ ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత రైతులకి ఏ విధంగా భరోసా ఇస్తారు సార్? మళ్ళీ ఆ ఫ్యాక్టరీని రీస్టార్ట్ చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అంటే ఇప్పుడు మీరు మా మేనిఫెస్టోలో చూస్తే రైతులకి, ఒక రైతు అంటే పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకి 20,000 రూపాయలు ప్రతి ఏడాది ఇచ్చే కార్యక్రమం కూడా మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మా మేనిఫెస్టోలోనే పెట్టారు. అలాగే ఇక్కడ స్థానికంగా రైతులు ఎక్కువగా మ్యాంగో కానీ, ఒకప్పుడు చెరుకు, అలాగే అనేక రకమైన వ్యవసాయ కుటుంబాలే ఈ చిత్తూరు నియోజకవర్గం చుట్టుపక్కల కూడా. షుగర్ ఫ్యాక్టరీ అనేది అది ఒక సంస్థ చాలా చక్కగా ఎన్నో ఏళ్ళు ఈ చిత్తూరు ప్రజలకి మంచి జరిగింది. వాటిని కూడా ఇప్పుడు మళ్ళీ పునర్ వ్యవస్థ అయితే చేయలేమేమో, బట్ దాన్ని ఇంకొక రకమైన ఫ్యాక్టరీ కంటే జ్యూస్గా కానీ లేదా ఇంకేదన్నా ఒకటి చేయగలిగేది మంచిది ఏది ఉంటే అది మా అధినాయకుడితో మాట్లాడి మేము చేసే కార్యక్రమం చేపడతాం.
న్యూట్రన్ చాక్లెట్ ఫ్యాక్టరీ పరిస్థితి ఏంటి సార్?
న్యూట్రన్ ఫ్యాక్టరీ మీకు తెలిసినట్టు అది ఒకప్పుడు చిత్తూరు ప్రజలకి ఎంతో ఉద్యోగాలు, ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన సంస్థ. అది ఇప్పుడు యుఎస్ కంపెనీకి అమ్మేశారు. కొన్ని కారణాల వల్ల అది మూతపడింది. అది ప్రైవేట్ సంస్థ కాబట్టి దాన్ని మనము ప్రైవేట్గానే డీల్ చేయాలి తప్పితే గవర్నమెంట్కి సంబంధించిన ఆర్గనైజింగ్ కాదు. కాబట్టి అది we should deal with UK కంపెనీనే చేయాలి.
అమర్రాజు ఫ్యాక్టరీ అనేది ఇక్కడే పుట్టింది సార్, కానీ ఎక్కడికో వెళ్ళిపోయింది. మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి యథాస్థితిగా తీసుకొచ్చే అవకాశం
అంటే ప్రజలు తెలుసుకోవాల్సింది ఏమంటే చంద్రబాబు నాయుడు కంపెనీలు తెచ్చే వ్యక్తి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్న కంపెనీల్ని తరిమేసే వ్యక్తి. అంటే భాగస్వామ్యము, పార్ట్నర్షిప్లు అడుగుతాడు. ఎవరో కష్టపడి పెట్టిన కంపెనీలో ఎవరికో భాగాలు ఇచ్చే అట్లా కర్మ మనకెందుకు అని మీరు చూసుంటారు. తిరుపతి దగ్గర ఉన్న ఫ్యాక్టరీ కూడా హైదరాబాద్ సమీపంలో శంషాబాద్కి షిఫ్ట్ అయిపోయింది. ఇక్కడ కూడా ఇంకా అనేక ఇబ్బందులకు గురి అవుతా ఉంది. అది కూడా తమిళనాడులోనే స్టాలిన్ గారు మీకు మేము ల్యాండ్ ఇస్తాము, అన్ని వన్ సింగిల్ విండో క్లియరెన్స్ ఇస్తామని ఆహ్వానిస్తూ ఉంటారు. బట్ ఆ సంస్థకు కూడా నేను రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా ప్రభుత్వం వస్తుంది, అన్ని రకాలుగా సహాయం ఉంటుంది. దానివల్ల డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 10 నుండి 15 వేల మందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతా ఉంది.
ప్రకారంగా ప్రజల్లో అయితే మీరు మమేకం అయిపోయి ఉన్నారు సార్. ప్రతి ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద కొడుకుగా మిమ్మల్ని భావిస్తున్నారు. చిత్తూరు జిల్లాలో మేము చేస్తున్న సర్వేలో మాకు తెలిసింది సార్ ఇది. మీరు అంటే అధికారంలో లేకముందే సేవ పరంగా మీరు ఇంత ముందున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సర్వీస్ చేసే పర్సన్ గా ముందుకు వెళ్తారా, సేవ చేస్తారా, లేదంటే ఒక నాయకుడిగా పరిపాలన చేస్తారా?
అంటే ప్రజలు ఎప్పుడైతే సేవ చేసే అవకాశం ఇచ్చారో ఇప్పుడు ప్రభుత్వం సేవకుడుగా చేసేకి బాధ్యత కల్పించినారు. అలాగే ప్రజలు వాళ్ళు కోరుకున్న విధంగానే సర్వీస్ చేసిన నన్నే రేపు వాళ్ళు సేవకుడుగా కూడా ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఈ చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి ఏదైతే ప్రభుత్వం నుండి అందాలో వాటన్నిటినీ కొట్లాడి అసెంబ్లీలో తీసుకుని వచ్చి ప్రజలకు అందజేయడంలో ముందంజలో ఉంటుంది.
తోపుడు బండ్ల ద్వారా ఎంతో మందికి ఉపాధి కల్పించారు సార్ మీరు. మీరు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకి ఏ విధంగా మీరు ఆధార్ చూపించాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా చిత్తూరు నియోజకవర్గానికి 4 హైవేలు కనెక్టింగ్ ఉందమ్మా. ఖచ్చితంగా ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానీ, అలాగే చిత్తూరుని ముఖ్యంగా నేను స్మార్ట్ సిటీగా తీసుకురావాలన్నది నా ఏకైక లక్ష్యం. సో స్మార్ట్ సిటీ కిందకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, మరీ ముఖ్యంగా చెన్నై బెంగళూరు దగ్గరలో ఉంది కాబట్టి అక్కడ నుండి అనేక కంపెనీలు తీసుకొని వచ్చి ఇక్కడ ఉద్యోగాల ఆశీర్వాదం తల్లి. మెజారిటీ అనేది వాళ్ళు ప్రజలు మనకిచ్చే దాన్ని బట్టి ప్రజలకు రేపు నేను తిరిగి ఏం చేయగలుగుతాను అనేది నాకు ఒక శక్తిని ఇస్తుంది. అంతే, గెలుపు అనేది ఇంపార్టెంట్. 50 డివిజన్లు అది ఒకే మాటలో చెప్పే స్మార్ట్ సిటీ అంటే నీరు, డ్రైను, రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన అన్ని అంశాలు కూడా స్మార్ట్ సిటీ కిందకి వచ్చేస్తాయి. కాబట్టి నేను ఇది ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయాలనేదే నా ఏకైక లక్ష్యం.
హోరాహోరీగా సాగే ఎలక్షన్లలో మీకు ఆపోజిట్ గా ఉన్న వ్యక్తి కూడా భారీగా బలమైన వ్యక్తే. ఆయన మీరు ఏ విధంగా ఢీకొనబోతున్నారు సార్?
అంటే డబ్బు పరంగా బలవంతుడు అవ్వచ్చేమో కానీ ప్రజల్లో న్యాయం చేయడానికి కానీ ప్రజలకు కావాల్సినది అందించడంలో పెద్ద మనిషి కాదు అనేది నా భావన. ఎందుకంటే వైస్ చైర్మన్గా ఆర్టీసీకి ఉంటూ కనీసం చిత్తూరు టౌన్కి ఒక ఆర్టీసీ బస్సు కానీ లేదా కొత్త రూట్కి ఒక బస్సు అయిపోయి లేని వ్యక్తి రేపు చిత్తూరు ప్రజలకి ఏం చేస్తాడని భరోసా కల్పిస్తాడు, ఎలా ఓటు అడుగుతాడు? ఆ పైగా నేనేమి ఇది ఏదో ఒక వేగ్గా మాట్లాడడం కాదు. మీరు ఆర్టీసీ రికార్డ్స్ పరిశీలిస్తే 150 బస్సులు చిత్తూరుకు ఉంటే ఇప్పుడు 120 ఉన్నాయి. అంటే ఉన్న కాస్త 150 కాస్త 120 అయిందంటే ఉన్న 30 బస్సులు కూడా వేరే డిపోకి పంపించేశారంటే ఇతను ఎంతవరకు is eligible అనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. అంతవరకు అయితే నేను చెప్పగలుగుతాను.
సూపర్ 6 పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి మీరు అడుగులు ముందుకు వేశారు. మేనిఫెస్టోను కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా తెలియజేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు సార్.
ఖచ్చితంగా మహిళలు
మీరు మిమ్మల్ని మేనిఫెస్టో గెలిపిస్తుంది అనుకుంటున్నారా? మీరు చేసిన సేవే మిమ్మల్ని గెలిపిస్తుందని భావిస్తున్నారా?
మా పార్టీ గెలిపిస్తుందమ్మా. తెలుగుదేశం పార్టీకి 42 ఏళ్ల ఘన చరిత్ర ఉన్న పార్టీ, అందులో 14 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన అనుభవం ఉన్న వ్యక్తితో మేమందరూ ప్రయాణం చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక వ్యక్తి కాదమ్మా, ఆయన ఒక శక్తి. ప్రపంచమంతా ఆయన్ని చూసి కొనాడుతున్నారు అంటే.